ఏకం
ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ.
ఉత్తిష్ట.
పీట తీసేసి.
అందరూ అమ్మవారికి, స్వామివారికి, యజ్ఞపురుషుడికి భక్తిపూర్వకంగా నమస్కారం చేసుకోండి. ఇప్పటిదాకా మనం ప్రారంభం రోజు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎనిమిదవ రోజు కరెక్ట్గా కిందటి శుక్రవారం మొదలుపెట్టాం మనం ఈ యొక్క యాగాన్ని, శక్తి పంచాయతన పూర్వక మహారుద్ర యాగం. చక్కగా ఇందులో మనం లక్ష్మీ గణపతి, సుబ్రహ్మణ్యం, అలాగే సూర్యనారాయణమూర్తి, అలాగే రాములు వారు, ఆంజనేయ స్వామి వారికి, దత్తాత్రేయ స్వామికి, మహానారాయణుడికి, లక్ష్మీ అమ్మవారికి, వనదుర్గా అమ్మవారికి, ఆంజనేయ స్వామికి, అలాగే చండీ అమ్మవారికి, ఇలా దేవతామూర్తులందరికీ మనం దీక్షాంగంగా ప్రతిరోజు సాయంకాలం పూట కామ్యార్థ హోమంగా చేసుకుంటూ వచ్చాం. అలాగే మనం రుద్రపారాయణ చేసాం, లక్ష్మీనారాయణ జపం చేసాం, అలాగే సర్పసూక్తం సుబ్రహ్మణ్యేశ్వరుడికి పారాయణ చేసాం, అలాగే కొన్ని గ్రహాలకు జపం చేసాం, వనదుర్గా అమ్మవారికి వనదుర్గా మహామంత్ర జపం చేశాం, చండీ అమ్మవారికి నవాక్షరి జపం చేశాం. ఇవన్నీ కూడా దీక్షాంగంగా ఇన్ని రుణాలు కానీ, అభిషేకాలు కానీ, పూజలు కానీ, అలా కానీ ఇవన్నీ కూడా ఈ రోజున సిద్ధించి ఆ దేవతల యొక్క అనుగ్రహం మనకి కలగడం కోసం మహాపూర్ణాహుతి అనేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఈ మహాపూర్ణాహుతిలో భాగంగా మనకి భగవంతుడికి మధ్యలో పోస్ట్ మ్యాన్ లాంటి వాడు యొక్క అగ్నిహోత్రుడు. పూర్వకాలంలో ఈ ఫోన్లు ఏమీ లేవు. ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి ఏదైనా శుభవార్తలు, క్షేమ సమాచారాలు తెలియాలి అంటే ఒక లేఖ రాసేవారు. మరి ఇప్పుడు అన్నీ వచ్చేసినప్పటికీ కూడా దేవలోకానికి మనకి ఫోన్ అయితే లేదు కదా, ఇంకా మానవులు అంత అప్డేట్ కాలేదు, ఇక ఈ భూమండలం మీద అంత సాధ్యం కూడా కాదు. అందుచేత ఈ మానవులు ఇక్కడ భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం ఏ ఏ దేవతనైతే స్మరణ చేస్తూ పూజిస్తారో ఆయా దేవతలకి యొక్క హవిర్భాగాన్ని మనం వేసేటువంటి యొక్క ద్రవ్యాల్ని తీసుకువెళ్ళి సమర్పణ చేసేటువంటి వాడు మనకి దేవుడికి మధ్యలో పోస్ట్ మ్యాన్ లాంటి వాడు యొక్క అగ్నిహోత్రుడు. ఈయన సూర్యనారాయణమూర్తి యొక్క కుమారుడు. అందుచేత మనం ప్రత్యక్ష దైవాల్లో ఒకడైనటువంటి ఈ యొక్క అగ్నిహోత్రుణ్ణి ప్రార్థన చేస్తూ, ఓ అగ్నిదేవ, మా అందరికీ భగవంతుణ్ణి చేరుకునేటువంటి ఆ యొక్క అర్హత కానీ ఆ యొక్క సందర్భం కానీ ఇప్పుడు చూడలేదు కాబట్టి నీ యొక్క సహాయ సహకారాలు అందించి మా నిమిత్తం మా కృతంగా ఈ యొక్క ద్రవ్యాన్ని నీవు స్వీకరించి ఆయా దేవతలకి సమర్పణ చేసి ఆయా దేవతల ద్వారా ఆ యొక్క అనుగ్రహాన్ని మాకు సంప్రాప్తం చేయి తండ్రి, మమ్మల్ని అందరినీ చల్లగా చెప్పేసి కోరుకుంటూ ఆ అగ్నిహోత్రుని ప్రతిష్ఠ చేసి ఆ అగ్నిహోత్రుడు పూర్వకంగా ద్రవ్యాలన్నీ వారి ద్వారా దేవతలకి సమర్పణ చేస్తున్నాం. అలాగే ఈ రోజున మరి ఇంత సహాయం చేసినటువంటి ఆ యొక్క అగ్నిహోత్రుడికి మనం ఏం చేస్తున్నాము? ఎవరైనా హెల్ప్ చేస్తే మనం thanks అని చెప్తున్నాం. ఆ కృతజ్ఞతాభావం అనేటువంటిది తప్పనిసరిగా ప్రతి మనిషికి మానవత్వంతో తప్పనిసరిగా ఉండాలి. అందుకని ఇప్పుడు ఈ మహాపూర్ణాహుతి అనేటువంటిది ప్రత్యేకించి అగ్నిహోత్రుడికి కృతజ్ఞతాభావంతో సమర్పణ చేస్తున్నాం. ఇన్నాళ్ళు దేవతలందరికీ చేశాం. ఆ దేవతలకి మనకి మధ్యలో ఈయన సహాయం చేశారు. ఆ దేవతా అనుగ్రహాన్ని మనకి సంప్రాప్తం చేయడానికి మనకి ఆవు నెయ్యి అంటే ఇష్టంట. దేవానాం ఆజ్యం, ఆ దేవకి ఆహారం ఆవు నెయ్యి అంటే ప్రధానంగా ఇష్టం. మనం ఎలాగైతే అన్నంలో రుచికర రుచికరమైనటువంటి ఆ పదార్థం ఏమి కలిపితే రుచిగా ఉంటుందో అలాగే అగ్నిహోత్రుడు కూడా ప్రప్రథమంగా ఆవు నెయ్యి అంటేనే ఇష్టంట. అందుకని ఆవు నెయ్యితో ముందు పూర్ణాహుతి చేస్తారు. అది అయిన తర్వాత అగ్నిహోత్రుడికి విశేషమైనటువంటి కృతజ్ఞతాభావంతో ఇంతటి మహా సహాయ సహకారాలు అందించినందుకు స్వామివారికి అమ్మవారికి పట్టు చీర, పంచ, అలాగే మాల, కొన్ని మంగళ ద్రవ్యాలు, మూలిక ద్రవ్యాలు, ఓష ఓషధుల ద్రవ్యాలు. ఓషధులంటే ఒడ్లు, నవధాన్యాలు, ఇట్లా నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, తెల్ల మిరియాలు, ఇవన్నీ కూడా ఈ ఓషధులన్నీ కూడా అగ్నిహోత్రుడికి సమర్పణ చేస్తారు. అగ్నిహోత్రుడికి సమర్పణ చేసినప్పుడు ఆ అగ్నిహోత్రుడు మహాసంతుష్టుడై తనలో నుంచి ఒక ధూపాన్ని విడిచిపెడతాడు, ఒక పొగని. ఆ సుగంధ ద్రవ్యాలతో కూడి ఎప్పుడైతే ఆ మూలికలతో కూడి ఆ పొగ మనం పీలుస్తూ ఉంటామో మనలో ఉండేటువంటి అనేక నాడులు శుద్ధి కలిగి అనేక రోగాలు హరింపబడి మనకి చైతన్యము, శక్తి ఏర్పడుతుంది. అలాగే అగ్నిహోత్రుడు దగ్గర నుంచి మనం భస్మం తీసుకుని పూర్ణాహుతి మొత్తం కార్యక్రమంతో అయిన తర్వాత నుదుటిన ధరిస్తాం. ఆ హోమ భస్మాన్ని ఎప్పుడైతే నుదుటిన ధరిస్తామో యత్ కటాక్ష సముపాసనావిధి, ఆ దేవతలందరి అందరి యొక్క అనుగ్రహం కూడా ఆ బొట్టు ద్వారా మనలో ప్రవేశిస్తుంది. ఈ భ్రువోర్ మధ్యం నుంచి కూడా అందరికీ ఇక్కడ మూడో నేత్రం ఉంటుంది. ఆ మూడో నేత్రం నుంచి లోపలికి దేవతాశక్తి ప్రవేశిస్తుంది. ఆ శక్తి ద్వారా మనం సాధన చేసి మూలాధారం నుంచి సహస్రారం వరకు కూడా ఆ దేవతల్ని లోపల శక్తిపూర్వకంగా పుంజుకుని దేవతాతత్వాన్ని పొందే యోగ్యత, జీవాత్మ పరమాత్మలో ఐక్యమయ్యేటువంటి యోగ్యత సంప్రాప్తమవుతుంది. అందుకని ఇంతటి మహత్కార్యాన్ని సిద్ధింపజేసుకోవడం కోసం, ఆ యొక్క అర్హతలన్నీ పొందడం కోసం, దైవానుగ్రహం ప్రధానంగా పొందడం కోసం ఇప్పుడు మహాపూర్ణాహుతి చేస్తున్నాం. ఏ వ్యాపకాలు లేకుండా శ్రద్ధగా చక్కగా ఈ మంత్రాలు బీజాక్షరాలతో కూడి వస్తాయి, వేద మంత్రాలతో కూడి వస్తాయి. చక్కగా శ్రవణం చేస్తూ మీ చేతుల మీదుగా ద్రవ్యాలను పంపిస్తూ ఉంటారు. ప్రతి ద్రవ్యాన్ని అగ్నిహోత్రాన్ని నీకు సమర్పణ చేస్తున్నాను, దేవతలారా మీ అందరికీ సమర్పణ చేస్తున్నాను, అనుగ్రహించండి అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ అటు అందించండి.
మిగతా వారందరూ భక్తి ఇలాంటి కార్యక్రమం చేయటమే కాదు, చేయించిన చేసేటప్పుడు చూడటానికి వచ్చిన ఆ తీర్థ ప్రసాదాలు సేవించిన వారికి కూడా ఈ యాగం చేసిన పుణ్య ఫలితం సంప్రాప్తమవుతుందని చెప్పేసి మనకి శాస్త్ర ప్రమాణం చెబుతుంది. అందుచేత ఇక్కడికి వచ్చినటువంటి బంధుమిత్రాదులందరికీ కూడా ఈ యొక్క ఫలితం సంప్రాప్తమవుతుంది ఖచ్చితంగా. మనం కామ్యం కోసం చేసుకున్నప్పటికీ ఇందులో దేవత దేవతలకి చాలా విశేషమైనటువంటి హోమాలు జరిగినాయి కాబట్టి ఆ ఫలితం ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ సంప్రాప్తం. ఓం నమః శివాయ. ఓం సప్తదే అగ్నే
సమిధः సప్త జిహ్వాः సప్తర్షయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రాः సప్తధాత్వా యజంతి సప్తయో నీరాపృణస్వ ఘృతేన స్వాహా.
హర నమః పార్వతీ
పార్వతీపతయే హర హర మహాదేవ హర.
అగ్నయే సప్తవద ఇదం
నమః.
ఇచ్చేసి పాప ఇచ్చేసి ఇచ్చేసి అటు నుంచి వాళ్ళు ముగ్గురు అందుకుంటూ ఇటు నాని నువ్వు అటు ఉండు. ఓం హ్రీం నమః శివాయ.
నమః.
ఓం నమో
ఓం నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చ పతయే నమః.
ఓం
ఓం నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమః.
నమః
తస్మింజరాయత్విషేమదే పథీనాం పతయే నమః.
నమో
నమో ప్రజాయ వివ్యాధినేన్నానాం పతయే నమః. ఓం నమః శత్రుభ్యः సంగ్రహీతృభ్యశ్చ వో నమః.
నమః
ఓం రథకారేభ్యశ్చ వో నమః.
నమస్ప్రక్ష నమః పుణ్య
నమః నిషాదేభ్యశ్చ వో నమః.
నమః నిషకృత్
ఓం ధన్వకృద్భ్యశ్చ వో నమః.
నమో మృగయభ్యః
భ్యస్వనిభ్యశ్చ వో నమః.
నమః
నమస్తేభ్యः శ్వపతిభ్యశ్చ వో నమః.
నమ వ్యాధినేభ్యో వివిధ్యంతేభ్యశ్చ వో నమః.
నమ నమః శివాయ.
నమస్తభ్యస్తగోహతేభ్యశ్చ వో నమః.
నమః శివాయ.
నమః భ్యశ్చ వో నమః.
హృదయభ్యः
ఓం హ్రీం నమః శివాయ.
నమః
సభ్యశ్వపదిభ్యశ్చ వో నమః.
నమః శివాయ.
య చ రుద్రాయ చ
నమః శివాయ.
నమః శర్వాయ చ పశుపతయే చ
నమః శివాయ.
నమో గ్రీవాయ చ శితికంఠాయ చ
నమో నీల నమః శివాయ.
నమః దినే చ వ్యుప్తకేశాయ చ
నమః శివాయ.
నమః సాక్షాయ చ శతధన్వనే చ
నమః శివాయ.
జాయ చ శిబివిష్టాయ చ
నమః శివాయ.
నమో మేఢుష్టమాయ చేషుమతే చ
నమః శివాయ.
నమో హ్రస్వాయ చ వామనాయ చ
నమః శివాయ.
నమో బృహతే చ బర్హీయసే చ
నమః శివాయ.
నమో వృద్ధాయ చ సంవృద్ధనే చ
నమః శివాయ.
నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ
నమః శివాయ.
నమ ఆశువే చ జరాయ చ
నమః శివాయ.
నమః శ్రీక్రియాయ చ శేభ్యాయ చ
నమః శివాయ.
నమ ఊర్వ్యాయ చావస్వన్యాయ చ
నమః శివాయ.
నమః స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ
నమః శివాయ.
నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ
నమః శివాయ.
నమః పూర్వజాయ చ పరజాయ చ
నమః శివాయ.
నమో మధ్యమాయ చాపగల్భాయ చ
నమః శివాయ.
నమో జఘన్యాయ చ బుద్ధ్రియాయ చ
నమః శివాయ.
నమః సోభ్యాయ చ ప్రతిసర్యాయ చ
నమః శివాయ.
నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ
నమః శివాయ.
నమ ఉర్వర్యాయ చ కళ్యాయ చ
నమః శివాయ.
నమః శ్లోక్యాయ చావసాన్యాయ చ
ఓం హ్రీం నమః శివాయ.
నమో వన్యాయ చ కక్ష్యాయ చ.
ఓం హ్రీం నమః శివాయ.
నమః శ్రవాయ చ శ్రవాయ చ.
ఓం హ్రీం నమః శివాయ.
నమ ఆశుషేనాయ చాశురథాయ చ.
ఓం హ్రీం నమః శివాయ.
నమః శూరాయ చావవింధతే చ.
ఓం హ్రీం నమః శివాయ.
నమో వర్మినే చ వరూధినే చ.
ఓం హ్రీం నమః శివాయ.
నమో బిల్మినే చ కవచినే చ.
ఓం హ్రీం నమః శివాయ.
నమః శ్రుతాయ చ శ్రుతసేనాయ చ.
ఓం వసోర్ధ
ధారాన్యుహో దివసోర్మేధారా స్వతిథి వా ఏ జాహూయతే ఘృతస్య వా येన మేషాధారామస్మిన్ పిన్వమానోపతిష్టత ఆజ్యేన జుహోతి తేజో.
లోకే.